యవనస్తుడా, యవన కుమార్తె, పెద్దలారా, చిన్నలారా, ప్రభునందు విశ్వాసం ఉంచిన మనందరి ఆత్మలు తీసుకువెళ్ళడానికి మేఘారుడే ప్రభు రాబోతున్నాడు. ఒకసారి చేయతండి, మేఘారుడే ప్రభు. ఆయన రాకడకు మనం సిద్ధపడాలి. చెప్పండి, తైలాభిషేకానికి కాదు. ప్రతి వారం వెళ్ళిపోయి తైలాభిషేకం తీసుకుంటే ఏముంది వచ్చేది? బైబిల్లో పేతురు, యోహాను, యాకోబు వాళ్ళంతా నిజమైన ఒరిజినల్ మ్యాన్ ఆఫ్ గాడ్ అనండి గట్టిగా.
Original man of God.
Real gold, roll gold విన్నారా? నిజమైన బంగారము,
నకిలీ బంగారం.
నకిలీ విన్నారు కదా? రెండు రకాలు ఉంటాయి ఉండవా? ఒరిజినల్ ఎక్కడుంది? ఇక్కడ. వాళ్ళు ఏం చేశారో అది మనం అపోస్తుల కార్యం 28 అధ్యాయాలు చదవాలి. 28 అధ్యాయాలు ఉంటాయి. చదివితే వాళ్ళు ఎప్పుడు కూడా తైలాభిషేకం మీటింగ్ ఈ వారం, తైలాభిషేకం వచ్చే వారం అని చెప్పలే. వాళ్ళు ప్రభుని నమ్మమన్నారు, మారుమనసు పొంది బాప్తిసం తీసుకోమన్నారు, ఆత్మదేవుడు మీలోకి వస్తాడు ప్రార్థన చేయండి అన్నారు. ఆ తర్వాత తైలం వాళ్ళ నెత్తి మీద, ఎవరి నెత్తి మీద పోయిలా, పేతురు పోయిలా, యోహాను పోయిలా, యాకోబు పోయిలా. మనోళ్ళకి అదొక అలవాటు చేశారు సేవకులు. మనోళ్ళు వెళ్ళిపోయి గొర్రె తలలు ఇచ్చినట్టు ఇచ్చేయడం. కారు వెళ్తుంటే చెయ్యి ఇలా టచ్ చేయండి నాన్న అంటే అంత జనం ఉన్నారు కదా, అందరూ ఎదురు చూస్తున్న టచ్ చేయడం, చేతిని టచ్ చేయట్లా, తల పెట్టేస్తున్నారు ఒక్కొక్కరు లోపలికి. ఏంటంటే తల మీద చేయి పెట్టు, తల మీద చేయి పెట్టు. అవసరంలా. యేసుక్రీస్తుని నమ్మిన ప్రతి బిడ్డ తల మీద ఎవరో ఒకరు చేయబెట్టాలని చూడనక్కర్లే. ఎక్కడో ఆత్మకూటం జరిగినప్పుడు ఆ రోజు మాత్రం, మిగిలిన అన్ని రోజులు అవసరంలా. నీవు క్రీస్తు బిడ్డవు, నువ్వు యేసు రక్తంలో కడగబడ్డావు. నేనెంతో నీవు కూడా అంతే యేసయ్య దృష్టికి. అవునా కాదా?
అవును.
కాబట్టి ప్రతిసారి నూనె పూయించుకోవాలి, నూనె పూయించుకోవాలి, నూనె పూయించుకోవాలి. వీళ్ళేమో తైలాభిషేకం అని కేకలేయడం, మనమేమో తైలాభిషేకం కోసం పరిగెత్తడం. వద్దు, అవసరం లేదు. It's not there in the Bible. అందుకే ఒరిజినల్ సేవకులు ఏం చేశారో చూడండి. రోమా పత్రికలో అదొక సంఘం, కొరింథీ పత్రికలో అదొక సంఘం, తెస్సలోనికే అదొక సంఘం, ఎఫెసీ సంఘము, ఫిలిప్పీ సంఘము.
సంఘం
సంఘాల్లో ఎక్కడైనా తైలాభిషేకం కూటం పౌలు గారు పెట్టారా?
లేదు, లేదు.
గట్టిగా చెప్పండి. లేదు. కాబట్టి ప్రతిసారి తైలాభిషేకం, ప్రతిసారి తైలాభిషేకం అవసరం లేదు బిడ్డ. ఇది ఒక వరవడిగా అలవాటుకు ఆచారంగా వెళ్ళిపోతున్నారు. ఆచారంలోకి వెళ్ళకూడదు, ఆత్మీయతలోకి వెళ్ళాలి. గట్టిగా చెప్పండి, ఇంకా గట్టిగా చెప్పాలి.
ఆత్మీయతలోకి వెళ్ళాలి, ఆత్మీయతలోకి వెళ్ళాలి.
తమ్ముడు చెప్పాడు, అన్న తైలాభిషేక కూటమని మనం కూడా పెడదామంటే మూతి పళ్ళు రాలి కింద పడతారు. వాళ్ళకు వాక్యం చెప్తాం రమ్మని చెప్పు. వాక్యమైన దేవుడే రక్షిస్తాడు తప్ప మనల్ని రక్షించింది ఎవరు?
వాక్యం, వాక్యం,
తైలమా వాక్యమా? ఆది యందు తైలాభిషేకం ఉండెనా?
వాక్యం అంటే వాక్యం అంటే
ఆది యందు ఏముండెను? యేసు ప్రభు ఏమై ఉన్నాడు?
వాక్యమైన దేవుడు.
నేను ఏం విని రక్షించబడ్డా?
వాక్యం విని, వాక్యమే విని.
మీరు ఏం విని రక్షించబడ్డారు? కాబట్టి ఈరోజు కావాల్సిందేంటి?
వాక్యం కావాలి.
తన వాక్కును పంపి ఆయన ఏం చేశాడు?
బాగు చేశాడు.
తైలాన్ని పంపి బాగు చేయలే. మీలో ఎవరైనా రోగి అయి ఉంటే, రోగాలతో ఉన్నోళ్ళకి సంఘ పెద్దలు వెళ్ళి యేసు నామములో విశ్వాసంతో నూనె రాచి ప్రార్థన చేయమన్నాడు. రోగం ఉన్నోడికి, ఇంట్లో అడ్డం పడినోడికి ప్రార్థన చేసి లేపాలి. బాగున్నోడికి నీకేం చెప్పు, నీకు అవసరంలా, నీకు పరిశుద్ధాత్ముడు కావాలి, ఆత్మదేవునితో నువ్వు నడవాలి.
తర్వాత పేర్లు పెట్టి పిలవమని. ఒకసారి నేను ఆత్మీయతలో ప్రార్థన చేస్తున్నప్పుడు ప్రభు పిలిచి కొన్ని పేర్లు పిలుస్తుండగా అనేక మంది ఉజ్జీవపడుతున్నప్పుడు అనేక మంది వచ్చి, పాస్టర్ గారు నా పేరు కూడా పిలవాలని ప్రార్థన చేసుకున్నాను, లేకపోతే చచ్చిపోతాను అనుకున్నాను. ఓరు నీకేం మాయ రోగం రా, చచ్చిపోతానంటున్నావు. ఆ రోజు నేను ప్రార్థించే, ప్రభువా ఇక మీదట ఈ పేర్లు పిలిచే ఆ టాలెంట్ నాకు వద్దు నాయన, నువ్వు ఆపే, ఎందుకంటే ఇటు సస్తా అంటున్నాడు పిలవకపోతే ఎక్కడ పిలుస్తాం వేల మంది పేర్లు, దయచేసి వాడు ఇంటి దగ్గర నుండి ప్రే చేసుకున్నాడు, నా పేరు పిలవాలి అయ్య గారు, లేకపోతే చచ్చిపోతా, పిలవాలి లేకపోతే చచ్చిపోతా, ఇదేం కూడా రా నాయన. స్టీవెన్ పాల్ అనే దైవ సేవకుడు తెలిసిన వాళ్ళు చేయొద్దండి. నన్ను ఏ సేవకుడు కూడా స్టీవెన్ పాల్ అని పిలవలా. స్టీవెన్ పాల్ నిన్ను సేవకుడిగా ఎంచుకుంటున్నాను, నీవు సేవ చేస్తావు, ఆంధ్రప్రదేశ్లో, తెలంగాణలో, ప్రపంచ దేశాలు తీసుకెళ్తావు. ఒక్క సేవకుడు నాకు ప్రవచనం చెప్పలా. మరి వాడుకుంటున్నాడా దేవుడు? గట్టి చెప్పండి.
వాడుకుంటున్నారు.
కాలేజ్ టెర్రస్లో ఉన్నప్పుడు ఫుట్బాల్ ఆడకుండా పైకెక్కి ఏదో మనశ్శాంతి లేకుండా కూర్చుంటే ఆ రోజు ఎన్నో విషయాలు ఆలోచనలు వస్తుండగా చిన్న ప్రార్థన చేయమని ఒక స్వరం వినిపించింది నా అంతరాత్మలో. సరే, మోకరించడానికి కూడా మనసు లేదు, కానీ ఎందుకో ఎప్పుడు రానటువంటి ఆలోచన వస్తుండగా అలా మోకరించాను. మోకాళ్ళు ఉన్నాయి. మూడోసారి ఆ ఆలోచన వచ్చినప్పుడు ప్రార్థన చేయడం స్టార్ట్ చేశాను. ప్రార్థన వచ్చేసింది, ప్రవాహంలాగా వచ్చింది. ఒక పంపు నీళ్లు ఇప్పితే ఎలా ప్రవాహం వస్తుందో అలా ప్రవాహంలా ప్రార్థన వచ్చేసింది. ఏడ్పులు, దేవుని దగ్గర మొరపెట్టి, అంతకుముందు నేనేం పాపం చేశానని అనేవాడిని. నేనేం పాపం చేశాను, నేను మందు తాగానా, సిగరెట్ తాగానా, కిల్లీ వల్లేదే, నేను వ్యభిచారం చేయలేదు, జారత్వం చేయలేదు, నేనేం పాపిని కాదు, మిగిలిన పాపులు ఏడుస్తారు, నేను ఏడవను అనుకున్నాను. కానీ పరిశుద్ధాత్ముడు సన్నిధి దిగిరాగా నేను ఘోర పాపిని ప్రభు అని ఏడ్చా. ఏ పాటిది మన నీతి? కొవ్వొత్తి లాంటిది. కొవ్వొత్తి దీపం ముందు, సూర్యుని వెలుగు ముందు, సూర్యుని వెలుగులో కొవ్వొత్తి దీపానికి ఏమైనా వెలుగు ఉంటుందా?
ఉండదు.
గట్టి చెప్పు. మిట్ట మధ్యాహ్నము కొవ్వొత్తి వెలిగించి నిలబడు, ఎవరికి కనబడదు. అలాంటిది మన నీతి చిన్న మురికి వస్త్రాల వంటిది, లేకపోతే చిన్న కొవ్వొత్తి దీపం లాంటిది. ఓకే, దేవుని నీతి 10,000 సూర్యుల కన్నా మించిన నీతి యేసు నీతి, దేవుని నీతి. అందుకే ఆయన సన్నిధి రాగా గతగత వణికిపోయాను, చేతులు కాళ్ళు వణికాయి. ఎముకలు ప్రార్థిస్తాయా, ఎముకలు వణుకుతాయా అది నాకు తెలియదు, కానీ నా ఎముకలు వణికాయి. లోపల నుండి ప్రార్థన వచ్చింది, కన్నీళ్ళతో నా ఏడుపుకి ఫుట్బాల్ ఆడుకుంటున్న గ్రౌండ్లో ఉన్న వాళ్ళు పరిగెత్తుకొచ్చారు. అక్కడ ఉన్నటువంటి ఆ లెక్చరర్స్ నేను ఏమైనా కొట్టారా, నేను ఏమైనా తిట్టారా? నో నో నో, నాకు ప్రార్థన వస్తుందని ఆపకండి, ప్రార్థన చేసుకునేవాడిని. ప్రేయర్ చేశాను. ఆ రోజు కలిగిన ఆనందం ఇంత అంత కాదు, ఎంత సంతోషం కలిగిందో. బయటికేమో ఏడుస్తున్నట్టు కనబడింది వాళ్ళందరికీ, నిజంగా ఏడుస్తున్నాను, కానీ అంతరాత్మలో తెలియని ఆనందము, సంతోషము. ఏదా ఆ టిష్యూ పేపర్ కనుక గాల్లోకి విసిరేస్తే ఎలా తేలిపోతుందో అంత ఆనందం కనిపించింది. ఎంతో తేలిపోతున్నట్టు ఆనందం కలిగించింది. అది రక్షణ ఆనందం. అనండి గట్టిగా, నాన్న ఇది పొందుకోవాలి మీరంతా.
రక్షణ ఆనందం.
పొందని వాళ్ళు పొందండి, అడగండి, ప్రభు ఇస్తాడు. దేవుని దగ్గర ప్రార్థన చేస్తుండండి, ఇది రాకపోతే నన్ను అడగండి, ఖచ్చితంగా ఇస్తాడు. అక్కడి నుండే నీ ఆత్మీయ అభివృద్ధి స్టార్ట్ అవుతుంది. ఓకే.